ఇప్పుడు మనం ఫ్రాంక్ కాల్ చేద్దాం. అబ్బాయి చేయండి, ఆర్జే
వాడికే చేస్తున్నా, వాడిని వాడికే ప్రాంక్ చేద్దాం.
అందరినీ ఏడిపిస్తాడు కదా, ప్లాన్ చేయండి బాగా కరెక్ట్గా. ఆయన ఎవరిని ప్లాన్ చేస్తాడు అప్పుడు.
మామా హలో మామ, ఎలా ఇటు గణపతి వైపు వచ్చా, ఇటు వైపు ఏమైనా ఉన్నావేమోనని కాల్ చేశా.
మామ అవునా, సరే మామ, ఏం లేదు, ఎట్లాగో ఫోన్ చేసా కాబట్టి నేను బా బా బాతున్నాను నేను అనుకోకు.
ఆ,
యాక్చువల్గా బిగ్ బాస్ నుంచి మనకు రావాల్సిన అమౌంట్ ఇంకా రాలా.
మామ
బిగ్ బాస్ నుంచి రావాల్సిన అమౌంట్ రాలేదు, కొంత ఇంకా పెండింగ్ ఉండిపోయింది.
ఆ, ఆ, ఆ. ఓకే
నాకేమో ఇప్పుడు మా వైఫ్ డెలివరీ అయింది కదా, కొంచెం అర్జెంటు, ఒక రెండు లక్షలు ఏమన్నా సర్దగలవా?
ఆ, మామ రెండా మామ, చాలా రోజులైంది మామ అంత అమౌంట్ విని
అయ్యా
బయటకు వచ్చేసా కదా మామ. ఇంకోటి ఉన్న అమౌంట్ ఇక్కడ మన స్టూడియోకి ఎక్విప్మెంట్ అవి ఇవన్నీ తీసేసుకున్నా. ఆ, కొంచెం టైం మామ, ఒకసారి నేను బయట ఎక్కడ ట్రై చేస్తాను.
అంత అంత కష్టపడదు కానీ,
ఆ, నా దగ్గర ఉంటే కొట్టేస్తాను.
అంటే మామూలుగా ప్రాంక్ కాల్స్ నువ్వే చేస్తావా?
ఆ? ఏంటి మామ?
హలో అండి, హలో అండి, హలో అండి,
హలో అండి.
నమస్తే. నేను కరాటే కళ్యాణి అంటారు నన్ను.
హాయ్ మేడం, ఎలా ఉన్నారు? నమస్తే.
నమస్తే అండి, బాగున్నాను. మీరు నేను మీకు ఫాలో అవుతుంటాను. మీవన్నీ కూడా మీరు చేసేవన్నీ కూడా ప్రాంక్ కాల్స్ చేస్తుంటే అన్ని ఎవరెవరికో చేసి ఏడిపిస్తారు. చాలాసేపు ఏడిపిద్దాం అనుకున్నాం కానీ వెంటనే చెప్పేశారు ఆయన. ఇంకా చాలా ప్లాన్ చేసాము, మీరేమో సడన్ గా వెంటనే అంత బాధపడొద్దని ఆయన జాలి మనిషి ఆయన.
Thank you madam.
నేనైతే ఇంకొక అరగంట ఏడిపించేదాన్ని మిమ్మల్ని. కానీ భలే ఉంటాయండి మీవన్నీ. ఒకసారి మేము కూడా కొంతమంది నెంబర్లు ఇస్తాం, మీరు చేయాలి.
తప్పకుండా మేడం, మళ్ళీ స్టూడియో సెటప్ కూడా అవుతుంది. అయిపోయాక నేను ఖచ్చితంగా మిమ్మల్ని ఇన్వైట్ చేస్తాను. మీరు కూడా ఒకటి రెండు వీడియోల్లో జాయిన్ అవ్వరు కానీ
ఓకే, తప్పకుండా. మన శేఖర్ బాషా గారు ఏం అడుగుతారంటే, ఆయనైనా అడగండి ఆర్జే గారిని అంటే రెండు లక్షలు అడిగారు, చాలా తక్కువ అడిగారు, ఎక్కువ అడగాల్సింది ఒకసారి.
తప్పదు మేడం.
ఆ రెండు లక్షలకి మావాడు ఆ మాట సౌండ్ వినే చాలు
కానీ కానీ మీరు అంటే మీరు బాధపడినా ఏదైనా ఆలోచించి కొంచెం టైం ఇవ్వండి అని అన్నారు చూసారు, అది చాలా నచ్చింది. ఎందుకంటే హెల్ప్ చేయడానికి ముందుకు వచ్చారు. ట్రై చేస్తాను, అదే అదే చెప్పారు.
మేము చాలా క్లోజ్ ఫ్రెండ్స్ మేడం.
అందుకనే మొత్తానికి రెండు లక్షలు రెడీగా ఉన్నాయంటారా లేదంటారా?
చేద్దాం మేడం, నైట్ లో నైట్ లో చేస్తాను.
అయిపోతుంది.
చేసేస్తారా? ఆ రెండు లక్షలు లక్ష రూపాయలు నాకు పంపించండి, ఆ లక్ష రూపాయలు ఆయనకు పంపించండి.
అలాగే తప్పకుండా
షూర్ అండి, ఖచ్చితంగా మీరు మీరు చాలా బాగా చేస్తారు.
కలుద్దాం మేడం, కలుస్తాను మేడం, కలుస్తాను.
కలుస్తానండి తప్పకుండా. Thank you, thank you అండి.
Thank you, thank you madam.
Basha గారు, ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు నాగార్జున గారితో ఇంటరాక్షన్, నాగార్జున గారితో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? బయటకు వచ్చేటప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
అదే ఫీలింగ్, ఒక ఒక దేవుణ్ణి చూస్తున్న ఫీలింగ్ అక్కడ. అసలు ఆయన నాగార్జున గారిని ఆయన నోట నా పేరు రావడం, ఆయన పిలవడం, ఒక షేక్ హ్యాండ్, ఒక హగ్ ఇవ్వడం అనేది అసలు లైక్ సూపర్ అనిపించింది. అది కూడా బిగ్ బాస్ లాంటి వేదిక పైన ఆహా అనిపించింది. అండ్ ఆయన మాట తీరు, ఆయన మెచ్యూర్డ్ టాక్, పాయింట్ మాట్లాడడము, ఇవన్నీ కూడా చాలా ఆకట్టుకున్నాయి నన్ను.
మీరు లావణ్యతో సారీ కూడా చెప్పించారు ఆయనకి.
ఇక్కడే ఇదే స్టూడియోలో ఇక్కడే సే సారీ టు నాగార్జున గారు, సే సారీ టు నాగార్జున గారు.
ఎస్, <laughs> మీరు నాకు గుర్తు పెట్టుకో. ఎస్, ఆ రోజు మనం మన ఇద్దరం ఉన్నాము, చెప్పాలి అని చెప్పి పట్టుబట్టాము.
ఎస్
చాలా పెద్ద ఇష్యూ ఆ రోజు.
చెప్పించాను. అవును
సో చేయాల్సిందే పెద్ద ఆయనకి, నేను కూడా దాన్ని సపోర్ట్ చేయడం, ఎందుకంటే నాగార్జున గారికి సారీ చెప్పాల్సిందే, దానికి ఎవరైనా ఓటేయాల్సిందే.
అవును, అంతే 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 అంతే.
సో ఆయన మాత్రం ఎంత పెద్ద పెద్ద మొన్న ఆయన కన్స్ట్రక్షన్స్ కూడా ఇది చేసిన ఆయన బిగ్ బాస్ కమిట్మెంట్ చూసారా, అవన్నీ మైండ్లో పక్కన పెట్టి అంత స్ట్రగుల్స్ కూడా, మెంటల్ టెన్షన్ అంతా తీసి
అవును అవును, కరెక్ట్. నాకు నాకు బాగా ఆనందం అనిపించింది ఏంటంటే దాంట్లో కూడా ఆయన
హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏంటి, సాడెస్ట్ మూమెంట్ ఏంటి? మంచి
గర్వపడే మూమెంట్ ఏంటంటే అంత టెన్షన్లో ఆయన వచ్చి చేస్తున్నప్పుడు కూడా నేను ఆ చిరాకు చీరాకు అని చెప్పి చెప్పిన జోకుకి ఆయన మనస్ఫూర్తిగా నవ్వారు.
చీ రాకు నువ్వు, అవునా? చీ రాకు అంటే
అది భలే మంచిగా అనిపించింది. ఆయన నవ్వు చూస్తేనే చాలా అనిపించింది, పసిపిల్లలాగా అసలు అన్నీ మర్చిపోయి నవ్వారు. అది ఒక ప్రౌడ్ మూమెంట్, నాగార్జున గారిని నవ్వించింది. తర్వాత బాగా టెన్షన్ పడ్డ మూమెంటు, ఇంకా మా ఆవిడ డెలివరీ రేపు ఉంది, ఏంటి తెలియట్లేదు, ఏం చెప్పట్లేదు అనే టైంలో ఒక చిన్న టాస్క్ ఏదో పెట్టి దాంట్లో సడన్గా ఆపేశారు. ఆపేసి అర్జెంటుగా అభయ్ సంచాలక్ ఎవరైతే ఉన్నారో మీరు అర్జెంటుగా కన్ఫెషన్ రూమ్కి రండి అన్నారు. ఏమన్నా తెలిసింది నన్ను కాదు అభయ్ని, ఏం ఏం జరిగిందో ఏం జరిగిందో ఏం చెప్పట్లేదు, ఏం జరిగిందో ఒకటే టెన్షన్.
ఎవరి మీకా? అభయ్.
ఆయన వచ్చేదాకా ఒక పావు గంట ఇరవై నిమిషాలు రాలా, ఏం జరిగింది ఏం జరిగింది మామూలు టెన్షన్ పడలా. ఆ ఇరవై నిమిషాలు వచ్చిన తర్వాత నీ గురించి కాదు వేరే ఏదో అని చెప్తే అమ్మాయి ఆయన ఊపిరి పీల్చుకున్నాను. తర్వాత నెక్స్ట్ డే నాగార్జున గారు your wife delivered a healthy baby boy, అది వెరీ హ్యాపీయెస్ట్ మూమెంట్. ఇక మోస్ట్ ఫన్నీయెస్ట్ మూమెంట్ ఏంటంటే, నేను ఒకసారి ఇట్లాగే మీకు ఐడియా ఉంది కదా, వాష్రూమ్ ఏరియాలో ఇట్లా ఒక సోఫాలా ఉంటుంది, అట్లా సరే లోపల ఫుల్గా ఉన్నారు, బాత్రూమ్లో అన్ని ఫుల్గా ఉంటే నేను అక్కడ కూర్చొని ఇట్లా ఆలోచించుకుంటే ఇట్లా ఒక నడుము వాల్చాను కాసేపు, ఒక కునుకు పడింది, ఇట్లా కునుకు పడింది. అంతసేపు ఒక ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు ఉండి ఉంటుంది.
కుక్కలాల్సింది.
ఈ లోపల బిగ్ బాస్ చూసినట్టున్నాడు, చూసి కుక్కలు ఆడడానికి ఆడిపించబోతున్నాడు జస్ట్. అదే టైంలో డోర్ ఓపెన్ చేసుకుని నబీల్ ఇంకో కంటెస్టెంట్ తను వచ్చాడు. వాడు ఎక్కడి నుంచో ఏదో కొట్టేసుకొచ్చాడు. బేసికల్లీ ఈ చిలిపి గొడవలు ఉంటాయి కదా, దాంట్లో ఏదో కొట్టేశాడు వాడు. వాడు ఇట్లా తలుపు తీశాడు, బిగ్ బాస్ నేను నిద్రపోతున్నాను కుక్కలు మోగించాడు. ఓ వాడు కంగారు పడిపోయి వాడు నేను కొట్టేసిన దానికి కుక్కలు పట్టేసుకుంటే వాడు అటు ఇటు తిరుగుతున్నాడు. నేను లేచి వీడెందుకు అటు రా ఏం చేశాను ఏం చేశాను అంటే అంటే నువ్వు నిద్రపోయి నన్ను అంటే ఏంటంటే వాడు అంటే మంచిగా బిగ్ బాస్ వచ్చి శేఖర్ బాషా ఎవరు నిద్రపోయారు అంటే నేను లేచి రా నువ్వే నిద్రపోయావు అంటున్నాను వాడు. వాడు నించొని ఉంటే
కామెడీ కామెడీ అయిపోయింది అయితే.
అది అద్భుతమైన కామెడీ అది.
అంటే దొంగ దొంగతనం చేసిన అతను అంటే
అదే వాడేమో దొంగతనం చేశాను, నేనేమో నిద్రపోయాను, నేను లేచి వాడిని తిడుతున్నాను నేను.
రివర్స్ అనమాట మొత్తం.
సో అది అయిపోయింది. ఇంకా ఫన్నీయెస్ట్ మూమెంట్ అది. కొంచెం బాధపడిన మూమెంట్ ఏంటంటే బయటకు వచ్చేటప్పుడు ఇంకా ఈ హౌస్ మేట్స్ అందరినీ కూడా మిస్, నాకు ఎవరితో అసలు మనస్పర్ధలు ఏం లేవు, అందరితోనూ మంచిగానే ఉండే, అందరూ మంచి ఫ్రెండ్స్. వెళ్ళేటప్పుడు అందరూ ఏడ్చేశారు పాపం అందరూ. కొంతమంది అయితే ఇదిగో నా గుర్తుగా ఇది బ్యాండ్ వేసుకో వెళ్ళు, నేను బయటకు వచ్చాక కలుస్తాను నిన్ను, అందరూ.
అందరినీ కలుస్తారా?
విష్ణుప్రియ కానీ నాకు అదే హ్యాపీ అండి, ఏ గొడవలు లేకుండా బయటకు వచ్చాను, ఏ మనస్పర్ధలు లేకుండా.
సో ఒక్కరు ఒక్కరు వచ్చి జాయిన్ అవుతూ ఉంటారు బ్యాచ్లో, తెలిసేది.
సో కానీ అలా వదలరుగా, బయటకు వచ్చిన తర్వాత కూడా వెంటనే మన నాగార్జున గారు ఇదిగో నలుగురిని రోడ్డు మీద పడి నీకు ఎవరు నచ్చలేదు చెప్పు, ఎందుకు నచ్చలేదు చెప్పు, ఇలాంటివన్నీ అడుగుతారు కదా.
అవును
సరే ఏదో చెప్పాలి కాబట్టి రెండు మూడు పాయింట్లు చెప్పాను.
చెప్పాలి.
దాంట్లో మణికంఠ, సోనియా వీళ్ళని ఎక్కువ హైలైట్ చేశాను.
అవునా? ఇప్పుడు ఇద్దరికి ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు టైటిల్?
అదర్వైజ్ విష్ణుప్రియ కానీ సీత కానీ గెలిస్తే బాగుంటుంది.
ఆడవాళ్ళకి ఇస్తున్నారు.
Yeah, మన జాతి ఆణిముత్యం ఆడవాళ్ళకే ఇస్తున్నారు.
Thank you so much. ఈసారి లేడీ బిగ్ బాస్ అవ్వాలని కోరుకుంటున్నారు, చాలా మంచిది.
యా
ఎందుకంటే అమ్మాయిల్లో ఇంతవరకు అవ్వలేదు, ఎవరైనా ఎవరవుతారా అని మేము కూడా వెయిటింగ్ చాలా రోజుల నుంచి.
యా యా
ప్రతిసారి అందరూ అనుకోవడం అమ్మాయిలు, బట్ అబ్బాయిలకి తెలుగు అమ్మాయి మంచి విషయం చెప్పారు, అవ్వాలనే కోరుకుందాం వాళ్ళిద్దరిలో.
అమ్మాయి అవ్వాలి, మన తెలుగు అమ్మాయి అవ్వాలి. అదే
నిఖిల్ అండ్ సోనియా ఏమైనా నడుస్తుందా?
సోనియా అంటే ఏం లేదు, అదే ఏం నడుస్తుందో లేకపోతే కావాలని కంటెంట్ కోసం వాళ్ళు అలాంటివి వీడియోస్ చేస్తున్నారో ఏమో మరి తెలియదు.
నడుస్తున్నట్టుంది. అవునా?
నేను పెద్ద ఎక్కువ పట్టించుకోను వాళ్ళు ఉన్నప్పుడు, నాకు కొంచెం అంత మంచి వైబ్ ఉండదు అక్కడ, అంటే నేను లేచి వచ్చేస్తాను అక్కడి నుంచి.
అవునా? మీరు కొంచెం టచ్ మీ not type కదా, నీటి బొట్టులాగా అనమాట, అలా ఉంటారు మీరు, ఏది అంటుకోరు ముట్టుకోరు, దూరంగా.
అంతే, తామరాకు మీద నీటి బిందువు. యా అంతే.
Super super. అయితే మొత్తానికి ఇప్పుడు ఏమైనా ఆఫర్స్ వచ్చేస్తున్నాయా బయటకు వచ్చిన వెంటనే మీరు ఇందులో చేయాలి, లేకపోతే ఈ డబ్బులు డబ్బులు వచ్చేది ఏమైనా వస్తుందా?
రెండు రోజులైంది, ఇప్పటికీ ఇంకేమి స్టార్ట్ అవ్వలేదు.
మీరు ఫోనే ఆఫ్ చేసి పెట్టుకున్నారు ఒక రోజు అంతా, రెండు రోజులంతా, నేను చేస్తే కూడా ఎత్తలేదు మీరు.
ఏం తెలుస్తుంది, టైం పడుతుందేమో.
రాస్తారని ఏంటి ఎక్స్పీరియన్స్ మీతో వెళ్ళొచ్చిన తర్వాత మీకు ఏమనిపించింది? అబ్బాయి ఫీలింగ్స్ ఏంటి? మీ ఫ్రెండ్
రాజస్థాన్తో మాట్లాడా, మధ్యలో ఏదో కొంచెం హడావిడి జరిగింది, నువ్వు లేని టైం చూసి కొంచెం గడబిడి జరిగింది, ప్రస్తుతానికి అంత ఓకే, నువ్వేం టెన్షన్ తీసుకోకు, ప్రస్తుతానికి కొడుకున్నాడు కదా వాడితో ఆడుకో నువ్వు. నాకు కూడా చాలా ఈ ఒక వారం రోజులు అసలు ఏ గోల లేకుండా ఉండాలని, ఫ్యామిలీతో ఉండాలి.
అన్నీ వదిలేసి ఒక నాలుగైదు రోజులు ప్రశాంతంగా, తప్పదు ఇంటర్వ్యూస్
సో ఈ ఇంటర్వ్యూలో ఒక వారం అయిపోయిన తర్వాత ఫ్యామిలీతో ఒక వారం రోజులు ఎక్కడికైనా వెళ్ళిపోయి అలా కాసేపు గడిపి వద్దామని అంతే.
రష్ ఉంటాయి. ఆ పని చేయండి ఫస్ట్, తర్వాత ఆఫర్స్ వస్తూనే ఉంటాయి, వస్తాయి. మంచిగా సెటిల్ అవ్వాలి, మీరు మంచి డైరెక్టర్గా చూడాలని కోరుకుంటున్నాను.
ప్లీజ్, దాంట్లో మీకు మంచి రోల్ కూడా ఇస్తాను.
నాకు రోల్ ఇచ్చిన ఈ కూడా మీరు మంచి డైరెక్టర్ అవ్వాలని కోరుకుంటా.
రోల్ ఇచ్చి ఇంత రోకటి రోకల్ బండి కూడా ఇస్తాం, ఫుల్గా దంచేయండి.
లేకపోతే బిగ్ బాస్ ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది, ఫుడ్ ఒకటే ఎక్సెప్ట్ ఫుడ్.
బాగుంది, చాలా బాగుంది. యా, మేబీ ఫ్యూచర్లో నాలాంటి వీగన్స్
మళ్ళీ రీఎంట్రీ ఉంటే వెళ్తారా?
వెళ్తా.
వెళ్తారా పక్కగా? ఈసారి బాగా ఇచ్చి పడేస్తారా?
ఇచ్చి పడేయడాలు ఇచ్చి పడేయడాలు ఏముండదు వాళ్ళకి.
మీలాగే ఉంటారు.
ఇది అదేంటే నా కంటెంట్ నచ్చి ఇలాంటి కంటెంట్ ఇలాంటి వాడు కూడా ఒకడు ఉంటే బాగుంటుంది కదా అని బిగ్ బాస్ కనిపిస్తే